చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన channel news twenty four.
Krishnaveni Schools. A hearty welcome to you.
You are working as
Doctor in government hospital.
doctor in government hospital Manthani.
Manthani.
మా కృష్ణవేణి పేరెంట్స్ ఎవరైనా వస్తే thank you very much. Thank you.
Thank you sir.
Thing that Krishnaveni rules is chairman sir Srinivas sir. ఇక పక్కన వన్ మోర్ డైనమిక్. నేను ఇందాక సత్యనారాయణ సార్ గురించి ఏదైతే చెప్పానో.
A quality education. That is the first word of uh, our honorable director Manjula Srinivas Shetty garu. I proudly say that always Amar sir says to look into quality of education. And uh, at this juncture, I'd like to thank all the parents for making our school the greatest school.
To give, distribute the of grade five with your round of applause. A great energy and your blessing to the students on the dais. I request Sweta madam and also parents to have their
Praveen Vishnu.
ఇంటికి రాగానే పిల్లలకి మీకు లొల్లి నాకు తెలిసి, అరే జెర్సీ ఫోన్ ఇరా, అరే జెర్సీ ఫోన్ మీ ఇద్దరు కొట్లాడతారు కావచ్చు. ముఖ్యంగా ఆ పేరెంట్స్ ఇక్కడ మదర్స్ అనమాట. అవునా కదమ్మా? మీ పిల్లలతో పోటీ పడతారు, అరే జెర్సీ పియా అరే జెర్సీ పియా అని ఫోన్ ఒకటే ఫోన్ ఉంటుందా? సో మీకు అంత టెక్నాలజీ తెలిసిందమ్మా.
ఈరోజు స్థానిక బృందావన్ గార్డెన్లో Krishnaveni schools U K G and fifth క్లాస్కి సంబంధించిన గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం జరపబడింది. ఈ కార్యక్రమంలో పేరెంట్స్, పా పిల్లలు పాల్గొన్నారు. పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో ఆనందంగా పాల్గొన్నారు. వారికి గ్రాడ్యుయేషన్ డే సర్టిఫికేట్ ప్రదానం చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం నుంచి మన కృష్ణవేణి విద్యా సంస్థలో ఏఐ టెక్నాలజీతో నూతన ఒరవడిని సృష్టించబోతున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏ కొత్త ట్రెండ్ సృష్టించాలన్నా కృష్ణవేణికే సాధ్యం. అందుకే ఈ సంవత్సరం ఏఐ టెక్నాలజీతో ఈ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలకు అందించబోతున్నాం. అదే విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఈ ఈ సందర్భంగా మరి ఒక విషయం ఏంటి అంటే, ఈ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ క్లినిక్, స్కూల్ క్లినిక్ అనేది నడపలేదు. మేము దిగ్విజయంగా స్కూల్ క్లినిక్ కూడా నడుపుతూ పిల్లలకు వాళ్ళ హెల్త్ రిపోర్ట్స్ కూడా ఇస్తున్నాము ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఈ చిన్నగా వాళ్ళకు I eye problems వస్తే అవి తెలుసుకోవడం కష్టమవుతుంది. మేము చేసే టెస్ట్ల ద్వారా పిల్లలకు తక్కువగా ఐ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడే తెలుస్తుంది. కాబట్టి ఇది ఒక సంతోషకరమైన విషయం. అట్లాగే ఈ సంవత్సరం నుంచి తప్పకుండా ఏఐ టెక్నాలజీని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాము. అట్లాగే ఈ ప్రాంతంలో లీడును మేము గత ఐదు సంవత్సరాలుగా నడుపుతున్నాము. పాన్ ఇండియా లెవెల్లో మేము ఐదు వేల స్కూల్స్ పోటీ పడ్డాము. దానిలో భాగంగా పోటీ పడితే ఆ పోటీలో భాగంగా మాకు సంబంధించిన మూడు స్కూల్స్ నేషనల్ విన్నర్ అయినాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ మొత్తం టోటల్ నేషనల్ విన్నర్ మనమే ఉన్నాం. అది కూడా ఎంతో ఆనందంగా ఉంది.